Hi friends, welcome to my channel. ఈరోజు ఏంటంటే రెసిపీ అరటికాయతో రెండు రకాలు ఈజీ అండ్ ఫాస్ట్గా అయిపోయేటట్టుగా నేను చేసి చూపిస్తున్నాను. సో మనకి డైలీ వే చేసుకునే కూరల్లో మనకి అరటికాయ ఒకటి ఉంటుంది కదా, తొందరగా అయిపోయేటట్టుగా చేస్తున్నాను. సో ముందు ఏంటంటే అరటికాయ ఫ్రై చేస్తున్నాను. దీనికి ఇట్లా చిన్నగా ముక్కలు తరిగేసుకుని, చెక్కు తీసేసుకుని చిన్నగా ముక్కలు తరిగేసుకుని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అందులో ఫ్రై చేసుకోవాలి. అరటికాయ వేపుడు కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనకు ఒక ఐదు నిమిషాలు మనం దీనికోసం వెయిట్ చేస్తే సరిపోతుంది. కూర కూడా చాలా తొందరగా అయిపోతుంది. అండ్ నేను చెప్పే విధంగా చేస్తే కూడా ఫ్రై మనకి ఒక టూ త్రీ అవర్స్ పాటు కూడా మెత్తగా ఉంటుంది కూర కూడా. మామూలుగా అయితే అరటికాయ చూడండి ఒక్కొక్కసారి ఇటుక బిడ్డలా తయారైపోతుంటుంది. సో అట్లా నేను చేసే విధంగా చేసారనుకోండి, మనం టూ త్రీ అవర్స్ తర్వాత మనం తిన్నా సరే కూర చాలా మెత్తగా ఉంటుంది. సో దీనికోసం వేయించేసుకుని తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, తర్వాత కొంచెం సాంబార్ పొడి, కొంచెం కొబ్బరి పొడి వేసామనుకోండి కూర రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అయిపోతుంది. దీనికి చారు ఉంటే చారుతో పాటు కాంబినేషన్ తీసుకుంటే కూర చాలా టేస్టీగా బాగుంటుంది. సో అంతేనండి అరటికాయ ఫ్రై. చూసారా, చూడడానికి ఎంత సాఫ్ట్గా బూరెల్లా కనిపిస్తున్నాయి కదా. ఇంకో కూర ఏంటంటే అరటికాయని ఉడకపెట్టి చేసుకుందాము. ఉప్మా కూర, ముద్ద కూర అంటాం కదా అలాగా. సో దీనికి ఏంటంటే తొక్కు తీయకుండా ఇట్లా ఉడికించేసుకున్నాం అనుకోండి, పెద్ద పెద్ద ముక్కలు చేసి ఉడికించేసుకున్నాం అనుకోండి, ఒక seventy to eighty percent cook అయితే సరిపోతుంది. ఇది ఉడికిన తర్వాత మనం ఇట్లా ఫోర్క్ పెట్టి చూసామనుకోండి ఉడికిందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది. మనకు ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. తర్వాత చల్లారిన తర్వాత పైన తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్క తీసేసుకుని మెత్తగా స్మాష్ చేసుకోవచ్చు. చేసేసుకోవాలి. మీ దగ్గర పొటాటో స్మాషర్ ఉంటే దాంతో నేను చేసుకోవచ్చు, లేకపోతే చేత్తోటైనా సరే మనం ఇట్లా నేను చూపించే విధంగా ప్రెస్ చేసేస్తే మెత్తగా అయిపోతుంటుంది. సో దీంట్లో ఇప్పుడు ఏంటంటే ఇదంతా ఇట్లాగా స్మాష్ చేసేసిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది కూరకి. సో దీంట్లో ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసేసి బాగా ఎనిపేసి పెట్టుకోవాలి. అరటికాయతో చేసుకునే కూరలు చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి ఎక్కువ టైం కూడా తీసుకోదు, ఫాస్ట్గా అయిపోతుంది. అప్పటికప్పుడు మనం ఏదైనా రెసిపీ అన్నం అన్నం కుక్కర్ పెట్టుకుని కూర ఏదో చేసుకునే లోపల కుక్కర్ అయ్యే లోపల ఈ అరటికాయ కూర అరటికాయ కూర కూడా తొందరగా రెడీ అయిపోతుంది, అంత ఫాస్ట్గా అయిపోతుంది. సో అది అట్లా పసుపు కారం వేసి శనిపేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనికోసం ఏంటంటే మూకుడు తీసుకుని దాంట్లో ఒక టూ త్రీ స్పూన్ ఆయిల్ వేసుకుని పోపు సాంబార్ వేసుకోవాలి. సో నేను ఏంటంటే ఉడకపెట్టిన ఈ స్ప్రౌట్స్ ఉన్నాయని చెప్పేసి వేసేసాను నేను. ఇందులో రాజ్మా అండ్ కాబూలి చనా వేసేసాను. సో తర్వాత మనం స్మాష్ చేసి పెట్టుకున్న అరటికాయ ముద్ద ఉంది కదా, దాన్ని ఇందులో కలిపేసి చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండేస్తే సరిపోతుందండి. అంతేనండి కూర. దీన్ని అరటికాయ ఉప్మా కూర అంటారు, ముద్ద కూర అని కూడా అంటారు. రెండు రైస్లోకి చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.